సీఎం రేవంత్ రెడ్డి పక్కా ప్రణాళికలతో ముందుకు వెళుతున్నారని హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హైదరాబాద్ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దేందుకు మూసీ ప్రక్షాళన చేపట్టామన్నారు. మూసీ పునః నిర్మాణం కోసం బృహత్ ప్రణాళిక సిద్ధం చేస్తామని చెప్పారు. మలక్పేట నియోజకవర్గం సైదాబాద్ మండలంలోని పిల్లి గుడిసెల్లో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, వనస్థలిపురంలోని ఇళ్లను మంత్రి పరిశీలించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ మూసీ పరివాహక ప్రాంతంలోని ప్రజలకు పునరావాసం కల్పించడంపై దృష్టి సారించినట్లు తెలిపారు. మూసీ పరివాహక ప్రాంతంలో పన్నెండు వేల ఆక్రమణలు గుర్తించామని, వాటిని తొలగించే బాధ్యత హైడ్రాకు అప్పగించామని అన్నారు. మూసీ నిర్వాసితులు అన్ని విధాలా ఆదుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు.
ఇప్పుడు మూసి అనేటువంటిది ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం, ఇది మళ్ళీ పాత నగరం కాదు, ఇది మళ్ళీ పునరుద్ధరించుకుంటున్నటువంటి నగరంగా, అంటే ఎప్పుడు కానీ ఒక దశ మహాదశ తిరుగుతూ ఉంటది. గతంలో పాత నగరం అనేటువంటి ఒక అట్టహాసంగా ఉన్నటువంటి ప్రాంతం, ఈరోజు మళ్ళీ ఆ మూసీ ప్రాంతాన్ని అన్ని రకాలుగా పర్యాటక, పారిశ్రామిక లేదా పర్యావరణ, నీటికి సంబంధించినటువంటి దుర్వాస ఏం లేకుండా భవిష్యత్తులో ఇది ఒక అందమైనటువంటి టూరిజం ప్లేస్ గా కూడా ఉపాధి అవకాశాలను పెంచేటువంటి విధంగా ఈ రోజు ఆ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక తన ప్రణాళిక తీసుకొని ముందుకు పోయే సందర్భంలో ఇవాళ ఇక్కడ ఈ ప్రాంతాన్ని విజిట్ చేయడానికి వచ్చినాం. అందరికీ రిహాబిలిటేషన్ జరుగుతుంది, అందరూ సహకరించాలి. ఎవరైతే ఈ ప్రాజెక్టు నిర్మాణం ద్వారా నష్టపోతున్నారో అనుకుంటున్నారో అన్ని రాజకీయ పార్టీలను కూడా దీనికి సహకరించమని కోరుతా ఉన్నాం. స్థానికంగా ప్రజాప్రతినిధులందరూ కూడా సహకరిస్తారు. ప్రక్షాళన, మూసి పునర్నిర్మాణము, మూసి భవిష్యత్ తరానికి ఉపయోగపడే ఒక ఒక ప్రాజెక్టుగా చేసే ఆలోచనతో ఉన్నటువంటి ప్రభుత్వానికి అందరూ కూడా సహకరించాలని కోరుతాను.